హలో అండి, కొంచెం సేపు మా ఆయన ఆడుకుందామని వీడియో తీస్తాను. ఏ వీడియోలో నువ్వు కనిపించవు, ఉండు. నువ్వు దాపు. నేను ఒక సాంగ్ పడతా. ఆ సాంగ్ వల్ల అసలు ఆ సాంగ్ విన్నాక నీకేం అర్థమైంది దానిలో అని చెప్పి చెప్పాలి నువ్వు, అంతే. మొత్తం మా ఊరికే అంత కొంచెం పాడతా,
ఎంత పడుతుంది అండి?
ఇంత పాడతా.
ఇంతే ఉండాలి. ఎంత అయిందంటే
ఓల్డ్ సాంగ్ పాడతా. మా ఆయనకి ఓల్డ్ సాంగ్స్ అస్సలు, ఓల్డ్ సాంగ్ ఏదన్నా నేను పెట్టుకున్నా కూడా ఆంటీవా నువ్వు అని అంటాడు. అందుకని ఆయన మీనింగ్ అర్థం కాదు. నేను మాట్లాడితేనే ఆయనకి మీనింగ్ అర్థం కాదు, మళ్ళీ ఓల్డ్ సాంగ్ మీనింగ్ చెప్తాడంట. నువ్వు
ఏదో చేయాలనుకుంటున్నావు చెయ్యి.
ఓడిపోతే ఇప్పుడు నువ్వు బజార్కి వెళ్తారా, చాక్లెట్ తీసుకొని రావాలి, సరేనా?
అదేదో ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తా, మళ్ళీ ఎందుకు బజార్ ఓడిపోవడం.
అదంతే, గెలిస్తేనే కిక్ ఏదైనా.
నేను గెలిస్తే
సరే చెప్తావు కదా, మీనింగ్ చెప్తావు దానికి నేను పాడిన తర్వాత.
అది కాదు, పందెం అన్నప్పుడు ఇది రెండు వైపులు ఉండాలి కదా, ఒకవైపే ఉంటే.
ఆహా, నువ్వు గెలిస్తే నువ్వు అడగాలి అది నీకేం కావాలని.
నాకు ఆమ్లెట్ వేసి
నాకే అడుగుదాం అనుకుందా ఆమ్లెట్ ఏమని. చిరాగుంది శారీ ఎప్పుడెప్పుడు తీద్దామా అని.
నాకేసి.
తీస్తే మామూలు డ్రెస్ వేస్తేనే నాకు ఏ పనైనా చేయబుద్ధి అయింది. చీరలు కట్టుకుంటే చేయాలనిపించింది. చిరాకు చిరాకుగా ఉంటది, ఏంటో మొత్తం ఏదో ఒకటి ధరించినట్టు. సాంగ్ ఇదంతా ఎందుకులే, సుత్తి అయిపోతుంది వీడియో మొత్తం. సాంగ్ పడతా. ఏంది ఇప్పుడు దాకా గుర్తుంది, అది గుర్తురాట్లేదు నాకు. అగా ఏంద్రా ఇది? ఈ సాంగ్ మా నాన్న ఎప్పుడో పాడితే విన్నా, ఓల్డ్ సాంగ్. ఎవరో ఫంక్షన్ లో మా నాన్న సాంగ్ పాడాడు కచ్చరీతో. ఆయన మధ్యలో గెలుపుతాడు. ఓకే సాంగ్ పడుతాడు. ఆలయాన వెలసిన ముందే నీ వేసి చూస్తే నాకు పాట రావట్లేదు.
నేను పాటలు విని ఎన్నో సంవత్సరాలు అయిపోతుంది, అలాంటిది నువ్వు ఎప్పుడో నేను పుట్టక ముందు పాటలు పాడితే.
నా సంబంధం లేదు, ఏదైతే ఇది సాంగ్ కదా ఇది. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
అయ్యో రామా,
పతిదేవుని మురిపి అయ్యయ్యో. పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన, కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ, కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ, మగువేగా మగవానికి మధుర భావన, ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
నాకు తలకాయ నొప్పి వస్తుంది.
అయిపోయింది, కొంచెమే పాడా.
కొంచెం అదా?
ఆ?
ఆ? నువ్వు పాడిన ఫస్ట్ లైనే అర్థం కాలేదు, దీంట్లో ఇన్ని లైన్లు పాడితే ఏమే అర్థం అయింది.
అప్పుడు ఓడిపోయావు కదా అయితే నువ్వు.
అటు అనుకుంటే మొత్తమే ఓడిపోతాను. ఎప్పుడెప్పుడో నేను పుట్టక ముందు పాటలు అంత నాకు అర్థం కాదు.
పుట్టక ముందు నేను పుట్లా.
ఏదేదో కాస్త కాస్త అర్థమవుతాయా.
సరే ఒక్కొక్క లైన్ పడదాం. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. చెప్పు ఇప్పుడు. అంటే అంత డీప్ మీనింగ్ ఎవడికి రాదు, నాకు రాదు. బ్రీఫ్ గా అయితే కొంచెమైనా అర్థమైంది కదా అని చెప్పు. ఊరికి ఒక ముక్కైనా అర్థం కాలేదా పార్థు?
మొక్క అర్థమైంది. దేవుడు అందరు ప్రశ్నిస్తారు కదా, ఎట్ట
ఏంటి మళ్ళీ చెప్పు.
ప్రశ్నిస్తారు. అది మనకి రాదులేదు. అంటే వీళ్ళు పూజారులే కదా పూసి పెడతారు, అంటే పూజలు చేసి పెడతారు.
ఏ చూడు లైట్ ఆపేస్తాడు. చెప్పు. ప్రతిష్ఠించారు, నిర్దిష్టించారు, అది కాదు మీనింగ్.
ఉమ్, ఉమ్.
ఆలయాన్ని వెలిసిన ఆ దేవుని రీతి ఇల్లాలి అంటే ఆడ ఇల్లాలు కనిపించలేదు నీకు.
ముందు లైనే నాకు అర్థం కాలే, అది దాంతో ఫస్ట్ వాడే అర్థం కాదు.
ఆలయాన వెలసిన దేవుడు అంటే దేవుడే.
ఉమ్,
ఆలయం అంటే గుడి, గుడిలో దేవుడు ఉంటాడు.
ఉమ్,
వెలసిన అంటే తెలిసిందే కదా అందరికి.
ఉమ్.
ఆ దేవుని రీతి అంటే ఆ రీతి మీనింగ్ నాకు చెప్పడం రాదు, కానీ మైండ్కి అర్థమైంది. ఆయన ఏం చెప్తున్నాడంటే, దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి అట్ట.
రీతి అంటే తీరు.
జీవనం గీవనం అదంతా నాకు అర్థం కాదు, కానీ ఇల్లాలంటే పెళ్ళాం, భార్య, వైఫ్. ఓకే, ఈ జగతికి అంటే ఈ ప్రపంచానికి అన్నట్టుగా నేను అర్థం చేసుకున్నా. జీవన జ్యోతి, జీవన గీవన తెలీదు, జ్యోతి అంటే వెలుగు. ఓకే, ఇల్లాలే ఈ ప్రపంచానికి జీవన అదే వెలుగు అని. ఇంటికి దీపం ఇల్లాలి, దానికి ఇది ఇంత మీనింగ్ ఉంది. ఇంటికి దీపం ఇల్లాలు, దీన్ని పక్కన పెడితే రెండు ఈక్వల్, కానీ దీనికి ఇంత పొడి రాశాడు, అదొక ముక్కలు అయిపోయింది.
ఉమ్.
ఓకేనా, అది మీనింగ్
ఇంకా
అంతే.
అమ్మో.
ఇంత పెద్ద చాక్లెట్ తేవాలి నాకు.
మళ్ళీ ఇదంతా అర్థం చేసుకుంటాడులే అనుకున్నా, కానీ ఒక్కటి మాత్రం ఇది గుర్తిస్తాడా లేదా అనుకున్నా. ఏంటంటే మధ్యలో చరణం పాడాను కదా, అదేంటి పతిదేవుని మురిపించే వలపుల వీణ అంటే, ఈ వీణల గీణలంతా పక్కన పెడితే నీకు పతి దేవుడు అంటే, పత్తి అంటే మొగుడు, హస్బెండ్. పతి దేవుడు అంటే పతిని దేవుడు లాగా నువ్వు ఎప్పుడు చూసావమ్మా అని అంటావు అనుకున్నా. అది ఎక్స్పెక్ట్ చేశా నేను, కానీ నీకు అర్థమే కాలేదు. నాకు ఇప్పుడు అర్థమైంది.
ఏమో.
ఏంది
సరే సరేలే, నిన్న అనుకుంటాం అని కుదిరిద్ది.
ఏమనుకున్నా? అంతే, జీవితమే పండించే నవ్వుల వాన అంట. తర్వాత కష్ట సుఖాల్లో తోడు నీడగా, అంతే, కష్ట సుఖాలలో తోడు నీడగా. తల్లిని మరిపించే అంటే తల్లినే మర్చిపోయే ఆధార, మర్చిపోయే అంత సంతోషం ఇస్తుంది వైఫ్ అని అర్థం. ఇంకా తర్వాత లాస్ట్ ఏదో పడానే, మగువేగా మగవానికి మధుర భావన అంట. అంతే. మగువ అంటే అమ్మాయి, మగువ గర్ల్ అన్ని ఒకటే. మగువేగా మగవానికి, ఆడదేగా మగాడికి మధురం, మధుర భావన. ఇంక ఇది కూడా మళ్ళీ నేను విడమర్చి చెప్పాలంటే నా వల్ల కాదు, అది కూడా అర్థం కాలేదు నీకు.
ఎప్పుడైనా వాడుంటే వినుంటే తెలుస్తుంది.
అంటే మీనింగ్ లేదో మొత్తం అర్థం అవ్వాలని లేదు, దాంట్లో మీనింగ్ ఆటోమేటిక్ గా కొంచెం మైండ్కి ఎక్కాలి.
నేను ఎప్పుడు వినలే ఆ పాట.
నేను అంటే విన్నా గానీ నేనేం పుట్ల, నేనేం పాతకాలపు మనిషిని కాదు, నేను కూడా అవంతా మీనింగ్ అర్థం చేసుకునేదానికి, కానీ అర్థమైంది.
నేను ఎప్పుడు వినలే, నేను ఎప్పుడు అర్థం చేసుకోలేదు. నాకు ఇప్పుడు వచ్చిన పాటలే నాకు సరిగా అర్థం కాదు. అదేదో నేను ఎప్పుడైనా పాటలు విని చూసినాను.
అందుకే సరే సరే, ఓడిపోయాడని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నావు కదా, ఇప్పుడు చాక్లెట్ తీసుకొని వస్తాడు అంతే.
రోడ్డుకి
ఇలా చెయ్యాలన్నమాట అప్పుడప్పుడు.
చేయాల ముగ్గురు సంగ నాకు చేయాల.
ఇప్పుడు నువ్వేం సంగనాయకపోయావయ్యా నా వల్ల?
కూర్చొని పెట్టి ఏదో అర్థం కాని పాటలు పాటలాడి అదేదో ఒక చాక్లెట్ తీసుకురారా అంటే అయిపోయేది. దానికి పాట పాడి ఇన్ని నువ్వే చెప్పేసి మళ్ళీ చాక్లెట్ తీసుకురా అంటే అదే తీసుకురా పో అంటే తీసుకొచ్చేవాడిని.
సరేలే సరేలే, అయితే చాక్లెట్ వద్దులే, ఒక 1000 రూపాయలు డబ్బులు.
బ్యాగ్లో ఉన్నాయి వచ్చి.
ఆ డబ్బులు నాకే అయ్యి ఎందుకు మళ్ళీ రేపు దానికి డబ్బులు దీనికి డబ్బులు అని అడగడానికి. సరే అండి, బాయ్ ఫ్రెండ్స్. చెప్పు నువ్వు కూడా.
నేర్చుకోండి ఫ్రెండ్స్,
ఏం చెప్పావు?
నేర్చుకోండి ఫ్రెండ్స్ అని. సరే అమ్మా.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.